శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కొయ్యాం గ్రామంలో రోడ్డు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రభుత్వం నుండి విధులు చాలకపోయినా తన వంతుగా సహాయం చేస్తూ ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే సదుద్దేశంతో కొయ్యాం సర్పంచ్ పొందూరు ఏఎంసీ చైర్మన్ రామారావు దగ్గరుండి పని జరిపిస్తున్నారు.
News five ఈరోజు మనం శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కొయ్యాం గ్రామంలో ఉన్నాం. గత కొద్ది ఏళ్లగా ప్ర ప్రజలు ఇబ్బంది పాలు పడుతున్నటువంటి ఈ రోడ్లను దురావస్థ చూసి మన సర్పంచ్ గారు దగ్గరుండి శరవేగంగా పనులు జరిపిస్తున్నారు. ఇది తన శ్రమను తన శ్రమను తోడ్కొంటూ తను ఎలా పనులు కార్య కార్యకలాపాలు చేయిస్తున్నారో తన మాటలను తెలుసుకుందాం. సార్,
టీవీ ఫైవ్ వారికి నా నమస్కారాలు. ఈరోజు రోడ్ల దుస్థితి చాలా అధ్వానంగా ఉంది. కొయ్యాం, బడివానిపేట, నిమ్మవానిపేట, కొత్తవానిపేట, జాలారి కొయ్యంకి వెళ్ళి సుమారు ఒక ఏడెనిమిది గ్రామాలు మీరు ఇదే రోడ్డున వెళ్ళాలి. ఎడ్యుకేషన్ సైడ్ చాలా ఇబ్బంది పడతారు పిల్లలు. ఎడ్యుకేషన్ కాలేజీ బస్సులు కానీ, స్కూల్ బస్సులు కానీ, కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ, ఆటోలు కానీ ఎటువంటివి రవాణా సౌకర్యం ఇబ్బందికరంగా ఉండటం వల్ల మరి ఇక్కడ గతసారి కూడా ఇదే మాదిరిగా మేము చాలా మా సొంత డబ్బులతో ఈ రోడ్డు చేయవలసి వచ్చింది సుమారు రెండు సంవత్సరాల ముందు. మరి అదే పరిస్థితి దారుణమైన పరిస్థితిలో ఉండడంలో ఇప్పుడు కొంతమంది దాతలతో సహకారంతో అసలు కొత్తవానిపేట కానీ, నిమ్మవానిపేట కానీ, కొయ్యాం కానీ, పాత కురుమపేట ఈ గ్రామాల్లో కొంతమంది దాతలు కొంతవరకు సాయం చేసి ఉన్న డబ్బులు నా సొంత డబ్బులతో సుమారు మూడు లక్షల యాభై వేలు ఖర్చుతో ఈ రోడ్డు ప్యాచ్ వర్క్ అందరి సహకారంతో చేయిస్తాను. మరి ఇక్కడ ఇబ్బంది ఇంత కాదు, మేము చాలాసార్లు ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ ప్రభుత్వ దృష్టికి కానీ మేము విన్నవించుకోవడం జరిగింది. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల ఫండ్స్ లేకపోవడం వల్ల కొంత జాప్యం జరుగుతుంది. మరి ప్రజా సౌకర్యం గురించి ఇబ్బంది ఉందని మేమందరం ఒక సమావేశమై ఎలాగైనా ఈ రోడ్డు చేపించాలని అందరూ కోరగా నేను చొరవ తీసుకుని ముందుకొచ్చి నా చేతి కొంత డబ్బులు పెట్టుబడి పెట్టి ఈ ప్యాచ్ వర్క్ చేయించడం జరిగింది. ఈ వేళతో ఈ ఈ రోడ్డు మరమ్మతులు మ్యాక్సిమం పూర్తి చేయడానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తాను.
Thank you sir.